అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా పొట్టి శ్రీరాములు రోడ్డు త్రీ టౌన్ ప్రాంతంలో పొట్టి శ్రీరాములు రోడ్డు అనేది మార్కెట్కి గుండెకాయ లాంటి రోడ్డు, ప్రధాన ప్రాంతం. ఏది గుండెమల్ల గుడి దగ్గర నుంచి కూడా డైరెక్ట్ మార్కెట్ దాకా ప్రధాన ప్రాంతం. అలాగే కేబుల్ బ్రిడ్జి కానీ మార్కెట్ అభివృద్ధి ఏది మన 155 కోట్లు షెడ్లు వేస్తున్నారు. 8 షెడ్లు అధునాతంగా ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్గా సుందరీకరిస్తున్నారు. అలాంటి సుందరీకరణ భాగంగా రోడ్డు విస్తరణగా అడ్డంకులు పెడుతున్న వారి మీద చర్య తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే దాదాపుగా ఈ రోడ్లో 20% సెట్ బ్యాక్ వెళ్ళిపోయి ఉన్న ఇల్లు కొత్త నిర్మాణం జరిగింది. ఆల్రెడీ 60% సమ్మతంగా ఉన్నారు, ఏది అభివృద్ధి చేయండి మాకు కావాలి అని. ఒక 20%లో దీంట్లో కొంతమందికి 50 అడుగులు 60 అడుగులు ఇళ్ళే ఉంటాయి. వాళ్ళకి ప్రభుత్వం కానీ కమిషనర్ గారు కానీ మంత్రి గారు కానీ ఏదో ఒక చర్య తీసుకొని వాళ్ళని ఒప్పించి చేపించి అభివృద్ధి చేయాలి. కానీ ఇలా అభివృద్ధికి ఆటంకం పెట్టి ఈ రోడ్డు త్రీ టౌన్కి అభివృద్ధి లేదంటే ఎలా అభివృద్ధి జరిగిద్ది? రోడ్డు వద్దు, కాలువ వద్దు, ఎలా? ప్రధాన ప్రాంతం, ప్రధాన గుండెకాయ లాంటి రోడ్డు. గతంలో ఇదే మంత్రి గారు ఉన్నప్పుడు గతంలో కస్తా బజార్ను కూడా వద్దని ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఇవాళ అలాంటి కస్తా బజార్లో గజం 2.5 లక్షలు. అభివృద్ధి ఎలా జరిగిద్ది? అభివృద్ధి జరిగితేనే ఏదైనా జరిగేది. రోడ్డు ఉంటేనే, రోడ్డు, కాలువ, వాటర్, కరెంటు ఇవన్నీ లేకుండా అభివృద్ధి ఎలా వస్తుంది? అలాగే ప్రధాన ప్రాంతం గుండెకాయ లాంటి పొట్టి శ్రీరాములు రోడ్డు అభివృద్ధి కావాలని కోరుకుంటూ గౌరవ మంత్రి గారికి కానీ కమిషనర్ గారికి కానీ, అలాగే ఈ ప్రాంతంలో కాలువ నిర్మాణం అనేది డిస్మెంటల్ చేశారు, ఎవరిని అడిగి చేశారు? ఇవాళ దాదాపుగా 2.5 కోట్లు నష్టం వాడింది మున్సిపాలిటీకి. దీనికి కమిషనర్ గారు బాధ్యత వహిస్తారా? ఎవరు బాధ్యత వహిస్తారు? మళ్ళీ అదే దాని మీద కాలువ కట్టడం ఏంటి, పలగొట్టడం ఏంటి, కట్టడం ఏంటి? ఇది లోతుగా గౌరవ మంత్రి గారు అధ్యయనం చేయాలి. మీ సభ ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
వెంటనే చేపట్టాలని త్రీ టౌన్ ప్రాంత ప్రజలు చాలా చిలకార కోరిక. 150 కోట్ల రూపాయలతో మార్కెట్ అభివృద్ధి చేస్తూ మార్కెట్ అతి సుందరంగా ఉంది. దానికి వచ్చే రోడ్డు చాలా చిన్న ఇరుగ్గా ఉండటం వల్ల ఇది చాలా భవిష్యత్తులో ఇబ్బంది కలిగే పరిస్థితి. త్రీ టౌన్ ప్రజలందరూ ఈ రోడ్డు వెడల్పు చేసి ఈ విస్తరణని వెంటనే చేపట్టాలని కోరుకుంటున్నారు.
ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించిన వాళ్ళు ఇది మున్సిపల్ అధికారులు. ఏందమ్మా ఎందుకు తీశారు మీరు అని అంటే, మున్సిపల్ అధికారులు మాకు డ్రైనేజీ మీద ఎంక్రోచ్మెంట్ తీసుకోమన్నారు, కానీ డ్రైనేజీలు బలగొట్టమని లేదు కదా. డ్రైనేజీలు ఎవరు బలగొట్టమన్నారు? వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఆ పలకొట్టిన గజంకి 60 రూపాయలు పెట్టి ఒక కాంట్రాక్టర్, మరి దీని వెనక ఎవడుండో ఏందో మాకు తెలియదు, మున్సిపల్ డ్రైన్ని డ్యామేజ్ చేసారు. దీని మీద మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేస్తారు, దీని మీద ఏ చర్య తీసుకుంటారు? అంతే కదా.
ఈ ప్రాంత వాసులకు కానీ త్రీ టౌన్లో కానీ డెవలప్మెంట్లో మనకు సహకరించినట్టు అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వానికి మనం అండగా ఉండి ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కొంతమంది ఒక శక్తిగా మారి ఒక వర్గం ఒక రకంగా, ఒక వర్గం ఒక రకంగా పలగొట్టొద్దు అనే నినాదాలు పెట్టుకున్నారు. కానీ ముందు డెవలప్మెంట్గా అయితే ఇది ఊరు మొత్తానికి అంశం, ఇది ఖమ్మం నగరానికి అంశం.
కొంచెం మంది
కానీ ఇది ఏదో ఈ 100 మందికి 50 మందితో కూడింది కాదు.
నడిబొడ్డు
ఇది ఈ ప్రాంతం నుంచి వెళ్తున్న ట్రాఫిక్ అందరికీ సమస్య ఇది. ప్లస్ మీకు డెవలప్మెంట్ అయింది, అది చూడాలి. కానీ ఒక వ్యక్తికి 40 మందికో 30 మందికో ఇబ్బంది పెడితే ఆ 30 మందికి పారితోషికంగా మున్సిపాలిటీ అధికారుల కాడి నుంచి కార్పొరేషన్ నుంచి ఏదైనా లబ్ధి పొందాలి. అదే ఆలోచించకుండా ఈ 10 మందికి ఉపయోగపడని విషయాన్ని తీసుకొచ్చి జనాల్లో దోసి దీన్ని వక్రబుద్ధిలో పార్టీలకు అతీతంగా చేయాలని వాళ్ళ స్వార్థంతో చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మా వ్యక్తులుగా మేము చెప్తుంది రోడ్డు వెడల్పు కావాలి, మా ప్రాంతం డెవలప్మెంట్ కావాలి. మా కాంగ్రెస్ వాసులు అందరం కూడా ఇక్కడ మాజీ కార్పొరేటర్ తాలూరు హనుమంతరావు గారు కానీ, మన బొలిశెట్టి నాగేశ్వరరావు గారు కానీ, ఇప్పుడు మేము కానీ మేము అందరం కోరుకునేది అదే.
తుంగల గారు దానికి.
బజారు 50 సంవత్సరాల కింద సిమెంట్ రోడ్డు వేశారు, పీఎస్ఆర్ రోడ్డు నుండి. వేలాది వాహనాలు నిత్యం మార్కెట్కి పోతున్న సందర్భంలో ఇటొక లారీ కానీ అటొక లారీ కానీ వస్తే అడ్డం, కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోతుంది. కంపల్సరీ దీన్ని డెవలప్మెంట్గా ఎంక్రోచ్మెంట్ తీసేసి డెవలప్మెంట్ చేయాలనేది కోరుతున్నాను.
అంబులెన్స్ కూడా ఇబ్బంది, అంబులెన్స్ కూడా ఇబ్బంది.